తమ సమస్యల సాధన కోసం సోమవారం చలో హైదరాబాద్ కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్తున్న ఆశా వర్కర్లను vemulawada పోలీసులు అరెస్టు చేయగా వారికి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం అశోక్ సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఆశా వర్కర్ల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, ఆశా వర్కర్లకు కనీస వేతనం అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, ఆశా వర్కర్లను అందరినీ పర్మనెంట్ చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కడారి రాములు, ఆశా వర్కర్లు జయశీల, ధమ్మలత, ఉమా, జ్యోతి, రేఖ, అర్బన్, రూరల్ మండలాల ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఆశా వర్కర్లకు కనీస వేతనం, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు, ఆశా వర్కర్లకు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఆశా వర్కర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత.
పని చేస్తున్నాం, పనికి తగ్గ పారితోషికం ఇస్తున్నారు. మాకు ఫిక్స్డ్ వేతనం అనేది ఏం లేదు. ఒక గర్భవతి రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేస్తే మేము పక్కల పిల్లల్ని విడిచిపెట్టి వెళ్తున్నాము. వెళ్ళి అక్కడ వాళ్ళకు డెలివరీ చేపించి వాళ్ళని సురక్షితంగా ఉంచి వాళ్ళ తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉన్నాకనే ఉన్న తర్వాతనే మేము రాత్రి పగలంతా ఇంటికి వస్తున్నాము. మాకు ఏ సెక్యూరిటీ లేదు, ఏది లేదు. మాకు ఏ మధ్యలో రాత్రి ఏమైనా మాకు ఏది ఆధారం లేదు. మాకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇచ్చేదాకా మేము ఇట్లనే కొనసాగిస్తాం.
కానీ మాకు పనిని పనిని గుర్తించే మాకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. మాకు కనీసం ఫిక్స్డ్ వేతనం కావాలి. రాత్రనక పొద్దునక మేము ఏ టైము టైము చూసుకోకుండా డెలివరీకి వెళ్తున్నాము. ప్రతి ఒక్క పని బీపీ కానీ షుగర్ కానీ ఇతర వ్యాధులకు సంబంధించి ప్రతి ఒక్క దాన్ని పని చేయకుండా మేమే పని చేస్తున్నాము. ఎంత రిస్క్ అయినా రిస్క్ తీసుకొని పని చేస్తున్నాము. అయినప్పటికీ ప్రజలు ప్రభుత్వం మా మా పైన ఏ దృష్టి దృష్టి సాధించడం లేదు. గత టిఆర్ టిఆర్ఎస్ ప్రభు టిఆర్ టిఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గరికి వచ్చి మేము ఉన్నాము, మేము డబ్బులు ఫిక్స్డ్ వేతనం చేస్తాము, మీరు ఇబ్బంది పడిన అవసరం లేదు అని మాకు ముందుకొచ్చి సానుభూతి తెలిపారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా మమ్మల్ని పట్టించుకోకుండా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ప్రజ మా ఆశా వర్కర్లకు కూడా పొద్దునక రాత్రనక పోతే వారికి కూడా వాళ్ళకి బాగా ఇబ్బంది అవుతుంది. దయచేసి ఫిక్స్డ్ ఫిక్స్డ్ వేతనం చేసి ఆశా వర్కర్లకు కూడా ఏ ఏ ఇబ్బంది కలగకుండా చేయాలి.
మరి శాంతియుతంగా మా హక్కులపై, ఆశా వర్కర్ల హక్కులపై రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి న్యాయమైన డిమాండ్ల మీద పోరాటం చేస్తుంటే మరి నిర్బంధ అక్రమంగా ఆశా వర్కర్లను అరెస్ట్ చేయడం ఇది తీవ్రంగా సిఐటి పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఆశా వర్కర్లు ఏమి గొంతమ్మ కోరికలు కోరడం లేదు.
మరి అందరికి ఇచ్చినట్టే కనీస వేతనం అమలు చేయమని అంటున్నాం. కనీస వేతనము మరి ఇప్పటి వరకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కేవలం పారితోషికం పేరు మీదనే ఏదో డెలివరీ కేసులు అయితే అవిటికి చేసుడు, తెలంగాణక పొద్దున్న దాకా ఆ కేసులు వెంబడి పోడు. మరి ప్రభుత్వం ఈరోజు ప్రతి ఆఫీసు పని ఏ డిపార్ట్మెంట్ అయినా ఆశా వర్కర్లకే అప్పచెప్తున్నారు. మరి ఇవన్నీ అప్పచెప్పుకుంటూ కనీసం వీళ్ళకు కనీస వేతనాలు కూడా అమలు చేయమంటే అమలు చేయడం లేదు. మరి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఆశా వర్కర్లకు కనీస వేతనాలు అమలు చేస్తాం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేస్తాం, వీళ్ళందరినీ ఉద్యోగ భద్రత కల్పిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు చెప్పింది. మరి చెప్పిన మాట మీద ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు మేల్కొని మరి చెప్పిన మాట మీద ఆశా వర్కర్లందరికీ న్యాయమైన డిమాండ్లు, వాళ్ళు ఏం గొంతమ్మ కోరికలు కోరడం లేదు, కనీస వేతనాలు అమలు చేయమంటారు. మరి ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లలో కనీస వేతనములు అమలు అవుతున్నాయి. పిఎఫ్ఈఎస్ఐ అమలు చేయాలి, వరకు హెల్త్ కార్డులు ఇవ్వాలి. మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఒక్కొక్కరు అరవై సంవత్సరాల దాకా చేసినాక వాళ్ళను అటుకనే బొమ్మంటే వాళ్ళు ఏమది అవుతారు? కనీసం రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయినా కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. మరి ఇవన్నీ కల్పించాలని ధర్నా కార్యక్రమాన్ని పోతుంటే అడ్డుకోవడం జరిగింది. మరి వెంటనే మేల్కొని వీళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి. లేని ఎడల సిఐటి పక్షాన మరోసారి రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన పోరాటం చేస్తామని సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు సిఐటి ధర్నా కార్యక్రమం ఇచ్చిన కార్యక్రమంలో భాగంగా వీళ్ళు హైదరాబాద్ తరలి వెళ్తారని చెప్పేసి ముందస్తు అరెస్ట్ చేసి లోపల పెట్టడం జరిగింది. ఆశా వర్కర్లను ప్రధానంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, ప్రజాపాలనతో ఇలా ప్రజల ఒక శ్రేయస్సు కోసం మేము పనిచేస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని ఇలా మేము అడుగుతా ఉన్నాం సీఎం రేవంత్ రెడ్డి గారిని. ప్రధానంగా ఇలా ఈ యొక్క ఆశా వర్కర్లకు మీరు ఇచ్చిన హామీల ప్రకారంగా మేము అధికారంలోకి వస్తే వాళ్ళ ఒక సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఆ ధర్నాలలో పాల్గొన్నటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ధర్నాలు చేస్తే ఆ ధర్నాలలో పాల్గొని స్వయంగా చెప్పినటువంటి విషయాలు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇలా ప్రధానంగా గౌరవ సుప్రీంకోర్టు కూడా సమాన పనికి సమాన వేతనం, ఇలా ఫస్ట్ ఏఎన్ఎంలతో పాటు వీళ్ళు పనిచేస్తున్నటువంటి హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తే కరోనా టైంలో ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా పల్లెల పొన్న వీధి వీధి తిరుగుకుంటూ గర్భిణీ స్త్రీలకు ఉన్నత స్థాయిలో సేవలు అందిస్తే వీళ్ళ సేవల మీద అవార్డులు పొందుతున్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వీళ్ళ శ్రమలు ఎందుకు గుర్తిస్తలేరని చెప్పేసి మేము ఏఐటీసీ పరంగా అడుగుతా ఉన్నాం. వెంటనే వీళ్ళ సమస్యలు పరిష్కరించి ఈ అక్రమ అరెస్టులు ఆపని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి సిద్ధమవుతామని కూడా మేము ఏఐటీసీ పరంగా ఇలా తెలియజేస్తా ఉన్నాం.